తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ అనే ఓ పథకం ఓ మంచి పథకమే, అందరికీ తెలిసిందే. కానీ పథకం మంచిదే, కానీ దాంట్లో పనిచేస్తున్న డ్రైవర్లు మాత్రం దోచుకోవడం అనేది ఇటు అటు కాదు. ఇది ప్రభుత్వం సంబంధించిన ఓ డిపార్ట్మెంట్లో ఇలా జరగడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఓ పది సంవత్సరం ముందరనే సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఒక కమిటీ, పే కమిషన్ వాళ్ళు తేల్చి చెప్పారు ప్రియాంబుల్లోనే. ఏమంటే ఎవరికైనా రోజు ఆరు వందల రూపాయల కంటే తక్కువ వేతనం వస్తే వాడు అప్పుల పాలవుతాడు అని. ఎవరికి? ప్యూన్, అటెండర్, అటువంటి అట్టడుగులు అట్టడుగు వర్గాలు పనిచేసే వాళ్ళు కూడా అందుకంటే తక్కువ జీతం వస్తే వాళ్ళు బ్రతకలేరు, అప్పు అప్పుల పాలు కావాల్సిందే అనేది చెప్పారు. కానీ ఈరోజు ఈ డిపార్ట్మెంట్లో డ్రైవర్లుగా పనిచేసే వీళ్ళకు ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అనేది చాలా దారుణం. ఇది ఇది ఎవరో కాంట్రాక్ట్ ఇచ్చేసి ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడు, ఎంత డబ్బు ఇస్తున్నాడు, ఎలా వీళ్ళని ట్రీట్ చేస్తున్నాడు అనేది ఏది గురించి కూడా పట్టించుకోకుండా అట్లాగే వదిలేయడం అనేది చాలా దారుణం. తొమ్మిది సంవత్సరాలుగా ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఇట్లా పని చేస్తున్నారు. అదే కాదు, పిఎఫ్ అనేది పన్నెండు శాతం ఎంప్లాయీస్ దగ్గర కలెక్ట్ చేస్తారు, మిగతా పన్నెండు శాతం యజమానులు కట్టాలి. కానీ ఆ యజమానులు కట్టవలసిన జీతం కూడా ఆ పార్ట్ని కూడా వీళ్ళ దగ్గరనే కట్ చేస్తున్నారు. ఇచ్చే జీతమే తక్కువ. అదే కాకుండా ప్రతి నెలను ఆ ఇచ్చే జీతం తక్కువ జీతాన్ని కూడా ప్రతి నెలలో ఇవ్వడం లేదు. అదేదో నాలుగు నెలలు ఐదు నెలలకు ఒకసారి ఇటువంటి దా ఆందోళన చేస్తే కానీ అక్కడి నుంచి జీతం రాదు. ఇంత ప్రాబ్లంతో పనిచేస్తున్న ఈ డిపార్ట్మెంట్ గురించి ఇప్పుడు ఎన్నో మెమరాండమ్స్ ఇవ్వడం జరిగింది, ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, డిఎంఎన్హెచ్ఓ, హాస్పిటల్ సూపరింటెండెంట్ ఇలా చాలా మందికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోలేకపోవడం అనేది చాలా దారుణం. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిపార్ట్మెంట్లో పనిచేసే అందరూ డ్రైవర్స్ కూడా ఇలాగే ఒకరోజు ధర్నా చేస్తూ కలెక్టర్ అక్కడక్కడ మెమరాండం ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాము, అక్కడ మా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కోసం. ప్రభుత్వం వెంటనే స్పందించాలన్నది మా కోరిక. జీతాన్ని పెంచాలి. అడిగే జీతం కూడా పది సంవత్సరానికి ముందర డిసైడ్ చేసిన పది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలని అడుగుతున్నాం. అది కూడా ఆ ఆ జీతం ఈ రోజు పనికి రాదు, అయినప్పటికీ కూడా అడిగేది తక్కువ. అదైనా వీళ్ళు కన్సిడర్ చేయాలి. కాంట్రాక్టర్ పైన వీళ్ళకు ఒక కమాండ్ ఉండాలి, వీళ్ళు మానిటర్ చేయాలి ఏం జరుగుతుంది ఏమనేది గురించి. తర్వాత ఇచ్చే జీతాన్ని నెల నెల ఇవ్వాలి. పిఎఫ్ ఏదైతే యజమానులు ఇవ్వాలనో అది వాళ్ళే ఇచ్చేటట్టుగా చేయాలి. ఇటువంటి బేసిక్ డిమాండ్స్తో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందర తీసుకుపోతున్నాము. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుని మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. A G Rajmohan, C I T U district vice president.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా CHANDRABABU నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం గారు కొణిదెల PAWAN KALYAN గారికి మరియు IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి నమస్కరించి అనంతపురం జిల్లా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తరపున మేము అభ్యర్థించే విన్నపం ఏమనగా, గత తొమ్మిది సంవత్సరాలుగా ఒకటి ఒకటి రెండు వేల పదహారున మీరు ప్రవేశపెట్టిన ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ప్రాజెక్టు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నిర్వీర్యంగా ఏ అంతరాయం లేకుండా ఈ రోజు వరకు దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా డ్రైవర్లు ఎంతగానో శ్రమించి కష్టించి ఈ యొక్క పథకాన్ని విజయవంతమయ్యేలా ముందుకు తీసుకెళ్తున్నాం. సామాన్యమైన ప్రజల కోసం పెట్టిన ఈ పథకం ప్రభుత్వ ఆసుపత్రిలో మహిళలు ప్రసవం కలిగిన తర్వాత వారికి ఇంటికి వెళ్ళాలంటే చాలా గగన పరిస్థితి. అలాంటి సందర్భాన్ని, అలాంటి కష్టాన్ని, సమస్యను నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వారి కోసమే ఈ పథకాన్ని ప్రారంభించాడు. ఏ ఒక్క తల్లైనా క్షేమంగా ఇంటికి చేరుకోవాలి, క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ముందు చూపు కలిగిన ముఖ్యమంత్రిగా ఆ రోజు ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ పథకం ఆగలేదు. సార్, గౌరవనీయులు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు, మేము తెలియజేసే ముఖ్య విన్నపం ఏమనగా, మాకు వస్తున్న జీతం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఇప్పుడున్న అధిక ధరలు పెరిగిన పరిస్థితులలో మేము ఏ విధంగా బ్రతకాలి, ఎన్ని రోజులు బ్రతకాలి, ఒక్కసారి మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, మేము మా డ్రైవర్లందరి తరపున రాష్ట్రంలో ఉన్న ఐదు వందల యాభై మంది డ్రైవర్లకు కూడా ఉద్యోగ భద్రత కల్పించండి, జీతాలు పెంచే విధంగా చర్యలు తీసుకోమని అభ్యర్థిస్తున్నాం సార్.